రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ రోజున సంకటహర చతుర్థి రాబోతుంది. ఏ రోజైతే చవితి తిథి సూర్యాస్తమయ సమయంలో రెండున్నర గడియలకు మించి ఉంటుందో ఆ రోజు సంకటహర చతుర్థిగా జరుపుకుంటారు. ఈ రోజున వినాయకుని పూజిస్తే ఎంతో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఆగస్టు పన్నెండవ తేదీ రోజు mangalavaram రోజున సంకటహర చతుర్థి రావడం అనేది చాలా విశేషం. ఎందుకంటే mangalavaram రోజు అంగారక సంకటహర చతుర్థి అని కూడా అంటారు. ఇది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజిస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుతాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆగస్టు పన్నెండవ తేదీ రోజున వినాయకుడిని పూజించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వినాయకునికి ఎంతో ప్రీతికరమైనటువంటి గరికను వినాయకునికి సమర్పించండి. అలాగే ఈ mangalavaram రోజున వినాయకునికి పూజ చేస్తే విశేషమైనటువంటి పుణ్యం లభించి అదృష్టం, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు గణపతిని పూజించడం చాలా మంచిది. పసుపుతో వినాయకుడిని చేసి బొట్టు పెట్టి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. పూజా గదిలో వినాయక చిత్రపటానికి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే దీపారాధన చేయాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి గరికను అలాగే మందార పువ్వులను ఈ రోజున వినాయకునికి పూజించి పూజ చేస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ రోజున వినాయకునికి పూజ చేసి అక్షంతలను చల్లుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రోజున వినాయకునికి వినాయకునికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, గరిక ఇలా వేటినైనా సరే వినాయకునికి సమర్పించి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. ఇంకా ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. అలాగే నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు కూడా తీరుతాయి. ఈ విధంగా ఎంతో శక్తివంతమైనటువంటి అంగారక చతుర్దశి రోజున వినాయకుడిని పూజించడం, అలాగే వినాయకుని గుడికి వెళ్ళి వినాయకుడిని స్మరించడం, పూజించడం చాలా మంచిది. ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఈ రోజున చేసే పూజతో అవి తొలగిపోతాయి. ఇంకా ఈ రోజున ఆవుకు రొట్టెలను ఆహారంగా వేయడం చాలా మంచిది. రొట్టెలను కానీ ఆకుకూరలను కానీ ఈ రోజు గోమాతకు ఆహారంగా వేసి గోమాత పూజ చేస్తే ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరుతుంది. ముఖ్యంగా సొంతిల్లు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ రోజున ఆవు పూజ చేసుకోవడం, గోసేవ చేసుకోవడం చాలా మంచిది.